శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. మనకి 19 అక్టోబర్ 2025 ఆదివారం దంతేరస్, ధనత్రయోదశి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందే పర్వదినం. అందరూ చాలామంది ఏం చేస్తారంటే దంతేరస్ అంటే బంగారం కొనుగోలు చేయడం అని అనుకుంటారు, ధనాన్ని ఆరాధించడం అనుకుంటారు. కానీ ఏ ఇంట్లో ధర్మంగా జీవనాన్ని చేస్తారో లక్ష్మీదేవి అక్కడ నివాసం ఉంటుంది. లక్ష్మీ నివాసం అంటే ఏంటి అంటే శుభ్రత కలిగి ఉండడం, ముఖ్యంగా భావశుభ్రత, దేహశుభ్రత, గృహశుభ్రత, ఇవి మూడు పాటించాలి. రెండవది, లక్ష్మీదేవిని ఏం చేస్తారు వ్యాపారులు అంటే ధనాన్ని అమ్మ దగ్గర పెట్టి వారు వాళ్ళ లెక్కలు రాసుకునేటువంటి బుక్స్ అన్నీ కూడా అమ్మవారి దగ్గర ఉంచి అమ్మవారికి సంకల్పం చేస్తారు, అమ్మ మేము చేయబోయేటువంటి వ్యాపారం అంతా కూడా నీ దయ వలన అభివృద్ధి చెంది ఐశ్వర్యంతో పాటు సుఖవంతమైనటువంటి జీవనాన్ని మాకు ప్రసాదించు తల్లి అని చెప్పి ధనలక్ష్మి పూజలు చేస్తారు దంతేరస్ రోజు. కాబట్టి ఆ రోజు ప్రకృతి అంతా కూడా ఐశ్వర్యమయమై ఉంటుంది. ఏ ఇంట్లో సంధ్యాదీపం పెట్టి ఆ లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త పారాయణం, లక్ష్మీ అష్టోత్తర పారాయణం, ఇంట్లో చక్కగా సుగంధ పరిమళమైనటువంటి ద్రవ్యాల చేత ధూపం వేయడం వల్ల అమ్మవారు ఏం చేస్తుందంటే సంధ్యాకాలంలో ప్రతి ఇంట్లో చూస్తూ వెళ్తూ ఉంటుందట. ఏ ఇంట్లో ఇట్లాంటి నియమాలు, భక్తి, శ్రద్ధ ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక అందరూ కూడా ధనత్రయోదశి రోజు ముఖ్యంగా ఏం చేయండి అంటే, డబ్బు ఇంట్లో నుంచి బయటికి పోతే రాదు, ఆ రోజు డబ్బు ఇవ్వకూడదు, ఈ మూడు ఆచారాలు పక్కకు పెట్టి భక్తితో ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ నామజపం చేయండి. అమ్మవారి యొక్క లక్ష్మీదేవి మంత్రాన్ని ఏ ఇంట్లో నిత్యం జపం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో అమ్మవారు ఉంటుంది. అందరూ కూడా కమలాత్మికా మంత్రం, అమ్మవారి యొక్క దివ్య మంత్రాన్ని జపం చేయండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని అందరూ కూడా తామర గింజల మాలతో జపం చేయండి. చేస్తే ఆ జగన్మాత అనుగ్రహం తప్పకుండా మీకు కలిగి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జై మా కామాఖ్య.